Raama Rajyam T V ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి జ్యోతిష్యరత్న బ్రహ్మశ్రీ ఆధ్యాత్మికవేత్త అయినటువంటి శాస్త్రుల రాధాకృష్ణ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. వారిని మనకు ఆధ్యాత్మిక పరమైన లేదా ధర్మానికి సంబంధించిన ధర్మ సంబంధమైన పరిష్కారాలు నివృత్తి చేయడానికి మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం.
గురువుగారు, మామూలుగా బ్రాహ్మణులు పిలక ధరిస్తారు, సర్వసాధారణం అది నాకు తెలిసినంత వరకు. అంటే బ్రాహ్మణులే పిలక ధరించాలా? పిలక ఎందుకు ధరిస్తారు? దానివల్ల ప్రయోజనం ఏంటి? నేను ఒక పుస్తకాన్ని, శాస్త్రాన్ని చదువుతున్నప్పుడు నాకు ఇది ఒక సందేహం వచ్చింది. బ్రాహ్మణులే కాకుండా ఇతరత్ర కులాల వారే కానీ ఎవరైనా కానీ పిలకను ధరించవచ్చు అంటున్నారు. అంటే పిలక ఎవరు ధరించాలి, ఎవరు ధరించకూడదు, ఎందుకు ధరించాలి, దాంట్లో ఉన్న శాస్త్రీయత ఏందో నాకు తెలియజేయండి గురుగారు.
రామరాజ్యం టీవీ ప్రేక్షకులకు స్వాగతం. ముఖ్యమైనటువంటి ప్రశ్న అడగటం అనేది జరిగింది. బ్రాహ్మణులు పిలక ఎందుకు ధరించాలి? బ్రాహ్మణులే ధరించాలా? ఇతరులు కూడా పిలక ధరించాలా? దానివల్ల ప్రయోజనం ఏమిటి? ఎందుకొరకు శిఖన అనేది ధరించాలి అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. మూర్ధానం శరీర భాగాలలో ముఖ్యంగా శిరస్సు ప్రధానం. దానిలో భాగంగా వెనక భాగంలో, శిరస్సుకు వెనక భాగంలో ఉన్నటువంటిది చిన్న మెదడు. దాని లోపల నుండే మనిషి యొక్క జీవిత ప్రసారం అనేది ప్రారంభమవుతూ ఉంటుంది. అటువంటి యొక్క శిరస్థానాన్ని, చిన్న మెదడులో ఉన్నటువంటి జ్ఞానమైనటువంటి ఒక స్థానాన్ని బహిర్గతం కాకుండా పూర్ణశిఖతోటి దాన్ని బంధించి ఎప్పుడు కూడా మన ఆధీనంలో మన యొక్క మనసును, మన యొక్క భావాన్ని, మన యొక్క తెలివిని, మన యొక్క తెలివితేటలను, ఉత్సాహాన్ని దాంట్లో బంధించి ఎప్పటికప్పుడు కూడా తేజస్సు కలిగించేటువంటి ప్రయత్నం అనేది మనం చేస్తూ ఉండాలి. కాబట్టి ఈ యొక్క పిలకను అనేది అందరూ కూడా ధరించవచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఇది వర్తిస్తుంది. ఒక బ్రాహ్మణులే పిలకలు పెట్టుకోవాలి, వారికే వర్తిస్తుంది అనేటువంటి కాదు. ప్రతి ఒక్కరు నాగరికత అనేటువంటి తెలిసిన ప్రతి వారు కూడా పిలకన అనేది తప్పకుండా ధరించాలి. దాన్ని ధరించడం వల్ల మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని బయటికి తోలి జ్ఞానమైనటువంటి ఒక సుజ్ఞానాన్ని మన లోపలనే ఉంచి దాన్ని ఎప్పుడు కూడా వాడాలో, ఎప్పుడు బయటికి తీయాలో అనేటువంటి విధానాలన్నీ కూడా ఈ శిఖా బంధనం వల్ల మనకు నేర్పిస్తుంది మన యొక్క జ్ఞానం. మరియు ఆధ్యాత్మికమైనటువంటి శక్తి అనేది మన లోపల కలిగి ఉంటుంది. మరి కాబట్టి శిఖను ముడివేయాలి.
ఎంత శిఖ కావాలంటే శిరస్సులో సగం భాగం వరకు రావాలి శిఖ. ఒక కొబ్బరి చిప్ప అనేది శిరస్సులో పెట్టి దానిని చుట్టుగా మంగళవాడ అనేది ఆ యొక్క వెంట్రుకలను కట్ చేసి ఆ శిఖను అనేది మనకు ధరింపజేస్తారు. కాబట్టి అక్కడ నుంచి మనకు రక్త ప్రసరణ అనేది స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఆ శిఖను ధరించడం వల్ల జ్ఞాననేత్రం అనేది కలిగి మనకు అనుకూలమైనటువంటి మంచి మనసు, మంచి తేజస్సు, మంచి విద్య, మంచి బుద్ధి, ఆకర్షణ శక్తి, ఆధ్యాత్మికమైనటువంటి శక్తి, నిగూఢమైనటువంటి శక్తి, దేన్ని కూడా మనం భరించగలిగేటువంటి శక్తి, ఎవరితోటి ఎలా మనం మాట్లాడాలి అనేటువంటి యొక్క పరిగణ కూడా మనకు లభింపజేస్తుంది ఈ యొక్క శిఖ. కాబట్టి బ్రాహ్మణులే కాదు, అందరూ కూడా చిన్న శిఖను ధరించడం వల్ల మంచి ఫలితం అనేది మనకు కలిగి ఆధ్యాత్మికమైనటువంటి విషయాలలో మనల్ని రాణింపజేసేటువంటి ప్రయత్నం ఈ యొక్క శిఖ అనేది చేస్తూ ఉంది. మరియు ఈ యొక్క విషయం తీసుకుంటే ఈ యొక్క సంగతి మనం వదిలిపెడితే కనుక మరి ఆధ్యాత్మిక విషయంలో భాగంగా మనిషి చదువుకుంటున్నప్పుడు, విద్యార్థి దశలో ఉన్నప్పుడు, బ్రాహ్మణుల వైదిక పరంగా ఇంకెవరే కానీ విద్యార్థి దశలో ఉన్నప్పుడు ఆ చదువును వంటబట్టాలి అంటే దానిని శిఖ ఉద్యోతిని రక్షేతు ఉమామూర్ధి వ్యవస్థితా. శిఖ అనేది మూర్ధి స్థానాన్ని రక్షిస్తుంది. ఉమామూర్ధి వ్యవస్థిత, ఉమాదేవి అనేటువంటి గౌరీదేవి శిఖాబంధనం చేయడం వలన ఆ అమ్మవారి మన లోపల కూర్చొని జ్ఞాననేత్రాన్ని మనకు తెరిపింపజేసి సుజ్ఞానులుగా మార్పిస్తుంది మనల్ని. కాబట్టి విద్యార్థులు శిఖను బంధనం చేయడం వలన మంచి తెలివి అనేది వాళ్లకు కలిగి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శిఖను ధరించవచ్చు, ఎటువంటి యొక్క దోషాలు లేవు. ఇబ్బంది అనేటువంటి వాళ్ళు ధరించకపోవడం మంచిది. శిఖ పెట్టుకుంటాననే వాళ్ళు శిఖను పెట్టుకోవచ్చు. శిఖ ధరించి ధ్యానం చేయడం వలన మంచి ఫలితం అనేది మనకు కలిగి ఉంటుంది. శుభం భూయాత్. మంచి ప్రశ్న వారు వేశారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని తెలుసుకొని ఈ యొక్క కార్యక్రమంలో మంచి విషయాన్ని మీరు తెలుసుకున్నారు కాబట్టి ఈ భాగంలో దీన్ని చూసి ఒక్కరైనా మారగలిగితే అత్యంత మంచి ఫలితం అనేది మీకు కలుగుతుంది. సర్వే జనాః సుఖినో భవంతు.
చాలా చక్కగా వివరించారు గురువుగారు, ధన్యవాదాలు.